అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు నేను ఒక కథ చెప్దామనుకుంటున్నాను. కథ చెప్పే కంటే ముందు మీకు ఒక విషయం చెప్తాను. ఒక తమాషా అయిన సంఘటన జరిగింది. అదేంటంటే, శ్రావణ మాసంలో నేను ఒక పెళ్ళికి వెళ్ళాను. పెళ్ళికి వెళ్ళినప్పుడు అందరూ కూడా ఆడవాళ్ళు బంగారు వేసుకొచ్చుకుంటాం కదా ఒళ్ళంతా కూడా. అట్లా ఒక ఆమె అన్ని రకాలైన నగలు ఒక్కటి తక్కువ లేదు అనకుండా అన్నీ వేసుకుంది. గాజులు ఏవైతే ఆమెకున్న బంగారంతా వేసుకుని వచ్చింది ఆడంబరంగా. వచ్చిన తర్వాత అందరం కూర్చున్నారు, మాట్లాడుతూ ఉన్నారు. ఈ మధ్య పెళ్ళిళ్ళకు ఒక ఆయన వస్తున్నారు, బంగారు వేసుకుని మొత్తము ఒళ్ళంతా కూడా ధరించి ఆయన ఒకసారి అట్లా ఒక రౌండ్ వేసేసుకుని పెళ్ళంతా తిరిగి వెళ్ళిపోతూ ఉంటారు. ఒక్కొక్కసారి భోజనాల దగ్గరికి కూడా వచ్చి ఎక్కడైతే ఆడవాళ్ళు ఎక్కువ ఉంటారో అక్కడికి వచ్చి చూపించి వెళ్ళిపోతూ ఉంటారు. అతన్ని ఏమంటారో నాకైతే తెలియదు. ఆయనను చూడంగానే ఈమె ఇంకా తన ఒంటి మీద ఉన్న బంగారు ఇంత ఉంది కదా అని అనుకోకుండా వాళ్ళ ఆయనతో అడుగుతోంది, వాళ్ళ భర్త గారితోటి, ఏమండి నాకు కూడా బంగారు చేయించండి అంటే ఆశ్చర్యపోవడం ఇతని వంతయింది. ఎందుకు అంటే ఆమెకే ఎక్కువ ఉంది బంగారు, కానీ ఇంకా కావాలి అని ఆమె అడుగుతూ ఉంటే ఆయన ఏం పలకకుండా అవాకైపోయి చూస్తున్నాడు. నేను ఈ విషయం అంతా గమనించాను. నాకు ఒక పాట గుర్తొచ్చింది, రామదాస్ కీర్తన. అది ఇంకొక రోజు పాడతాను. కానీ ఈ కథను ఎవరు స్కిప్ చేయకుండా వింటే మిగిలినది అర్థమవుతుంది మీకు. ఎందుకు చెప్పాను ఈ ఈ జరిగిన సంఘటన అనేది. దీనికోసము కథలో ఏంటంటే, ఒక రాజు ఉంటాడు. ఆ రాజుకి ఒక కూతురు ఉంటుంది. రాజుకి బంగారు అంటే చాలా పెద్ద ఇష్టం. బంగారు కంటే కూడా కూతురంటే ఇంకా ఎక్కువ ఇష్టం అన్నమాట. ఆయన నిద్రలో కూడా బంగారాన్ని కలవరిస్తూ ఉండేవాడు. ఒకరోజు ఏం చేస్తున్నాడంటే ఒంటరిగా కూర్చున్నాడు. కూర్చుని బంగారాన్ని, తర్వాత ఆయన ఇల్లు కూడా బంగారంతోనే ఉంటుంది. అట్లా ఆ బంగారంతో ఉన్న ఇటుకల్ని అన్నిటినీ లెక్క పెడుతూ ఉంటే సడన్గా ఒక దేవదూత ప్రత్యక్షమవుతాడు. ప్రత్యక్షమైపోయి, రాజా నీకేం కావాలి, నువ్వు నిజంగా ధనవంతుడివి కదా అని చెప్పేసి అంటే, లేదు లేదు, నాకు ఈమె అన్నట్లుగా అనమాట, నా దగ్గర చాలా కొద్దిగా బంగారం ఉంది, కాబట్టి ఇంకా నాకు ఏదైనా బంగారము కావాలి అని చెప్పేసి అడుగుతాడు. అడిగితే నీకు ఇంత బంగారం ఉన్నా కూడా నీకు సంతోషంగా లేవా నువ్వు, ఇంకెంత కావాలి చెప్పు అని చెప్పి అడుగుతాడు. నేను అత్యాశతోటి నేను ఏదైతే ముట్టుకుంటానో నా చేత్తో అదంతా బంగారం కావాలి, అప్పుడే నాకు తృప్తి వస్తుంది అంటాడు. సరే ఓకే రైట్, అయితే ఇంకా రేపు పొద్దున నువ్వు నిద్ర లేచిన దగ్గర నుంచి నువ్వు ఏది ముట్టుకుంటే అది బంగారం అయిపోతుంది, సరేనా అని చెప్పేసి అడుగుతాడు. వెంటనే రాజుకి ఇంకా నిద్ర పట్టలేదు. పట్టకుండా తెల్లవారుజామునే నిద్ర లేచినాడు. లేచి ఒక కుర్చీ ముట్టుకున్నాడు. అది నిజమా కాదా తెలుసుకోవాలి కదా, దేవదాస్ చెప్ దేవదూత చెప్పిపోయింది నిజమా కాదా అనేది తెలుసుకోవాలి కదా అని కుర్చీ ముట్టుకుంటాడు. ముట్టుకోగానే బంగారం అయిపోతుంది. ఇంకా ఒక్కసారిగా సంతోషం పట్టలేకపోతాడు. వెంటనే పక్కనున్న బల్లాన్ని పట్టుకుంటాడు. ఆ బల్ల కూడా బంగారం అయిపోతుంది. వెంటనే ఏం చేస్తాడంటే ఇంకా తోట ఉంటుంది అతనికి, గార్డెన్, అందులోకి వెళ్ళి అక్కడ అన్నీ కూడా చెట్లని, పువ్వుల్ని, ఆకుల్ని ఇట్లా ప్రతి ఒక్కటి ముట్టుకుంటాడు. అంత బంగారం అయిపోతూ ఉంటుంది. అరే ఇదేంటి బాగుంది అని చెప్పేసి వెంటనే పూల కుండీలు ముట్టుకుంటాడు. అవి కూడా బంగారం అయిపోతాయి. ఇట్లా ఆయన ఏది ముట్టుకుంటే అది బంగారం అయిపోతూ ఉంది. ఇంకప్పటి నుంచి ఆయన పరిగెత్తుకుంటూ ఎగురుతూ ఎగురుకుంటూ ఉండి అలసిపోతాడు. అలసిపోయి ఇంకా ఆఖరికి ఆయన ఒళ్ళు మీద కూడా ఆల్రెడీ రోజు బంగారం వేసుకుంటాడు కాబట్టి అవి కూడా బరువు అయిపోయి ఇంకా ఆఖరికి దప్పికేసింది. దప్పికేసిన తర్వాత సరే ఏంటి మంచినీళ్ళన్నా తాగుదాము అని చెప్పేసేసి మంచినీళ్ళు ముట్టుకుంటాడు. మంచినీళ్ళు ముట్టుకోగానే అవి కూడా గ్లాసు బంగారం అయిపోతుంది, నీళ్ళు బంగారం అయిపోతాయి. అట్లానే ఆకలేస్తుంది, ఇంకా ఎక్కువ అయిపోయిందన్నమాట అతనికి, బాగా తిరిగాడు కదా, ఆకలేసి సరే అన్నం ముట్టుకుంటాడు. అన్నము బంగారం అయిపోతుంది, ప్లేటు బంగారం అయిపోతుంది. ఇట్లా ప్రతి ఒక్కటి తన కళ్ళ ముందే అంతా బంగారం అయ్యేసరికి వెంటనే ఆలోచించుకున్నాడనమాట, నా గొంతులోకి బంగారం దిగుతుందా, నాకు ఆకలి దప్పులు తీరుతాయా అని ఆలోచించుకుని ఏడ్చుకుంటూ కూర్చున్నాడు. కూర్చునేసరికి కాస్త వాళ్ళ కూతురు గమనిస్తుంది. గమనించి నానా నానా అనుకుంటూ వస్తుంది ఆయన దగ్గరికి. వచ్చిన వెంటనే ఆయన కళ్ళనీళ్ళు తుడుస్తూ ఉంటుంది ఆ అమ్మాయి. ఆ అమ్మాయిని ఈయన ముట్టుకోగానే వెంటనే ఆ అమ్మాయి కూడా బంగారుదైపోతుంది, బంగారు విగ్రహంలాగా మారిపోతుంది. మారిపోగానే ఆయన ఇంకా ఏడుస్తాడనమాట. ఇంకా భరించలేక ఏడ్చి, స్వామి మీరు ఒకసారి ఎక్కడ ఉన్నా తిరిగి రండి, మీరు ప్రత్యక్షం కావాలని దేవదూతని ప్రార్థిస్తాడు. ప్రార్థించినప్పుడు వెనక్కి వస్తారు దేవదూత. వచ్చి, స్వామి మీరు నాకు ఇచ్చిన వరం వెనక్కి తీసుకోండి, నాకు అదే చాలు అంటాడు. దేవదూత ఏమంటాడంటే, ఏంటి రాజుగారు అప్పుడే మీకు బంగారం మీద కోరిక తీరిపోయిందా, మీకు బంగారం అక్కర్లేదా, మీకు గ్లాసు మంచినీళ్ళు కూడా పనికి రాలేదా ఇప్పుడు, అంటే బంగారం విలువనా లేకపోతే మీకు మంచినీళ్ళు విలువన తెలుసుకున్నారా? అన్నం కూడా పోలేదా? అన్నం ఒక ముద్ద కూడా మీరు తినలేకపోయారా అని చెప్పేసి చాలా ప్రశ్నలు అడుగుతాడు. వెంటనే రాజు రెండు చేతులు నమస్కరించి, వద్దు, నాకు బంగారం వద్దు, మనిషికి బంగారంతో పని లేదు, అన్నము మంచినీళ్ళు ఉంటే చాలు అన్నట్లుగా చెప్తాడు. ఒక గ్లాస్ మంచినీళ్ళు ఒక ముద్ద అన్నం లేకపోతే మనిషి జీవించలేడు. కాబట్టి ఇప్పుడు నాకు బంగారం మీద మోహం పోయింది, బంగారం లేకుండా ఉండవచ్చు కానీ మంచినీళ్ళు అన్నం లేకుండా ఉండలేము, కాబట్టి మీ వరం వెనక్కి తీసుకోండి అని రెండు చేతులు నమస్కరించి అడిగితే దేవదూత వెంటనే ఒక పాత్రలో నీళ్ళు ఇచ్చి, ఇవన్నీ నువ్వు చిలకరించి వీటిపైన అని చెప్పగానే ఆ రాజు ఆ వాళ్ళ కూతురి పైన ఫస్ట్, తర్వాత కుర్చీ పైన, బల్లా పైన, చెట్లు ఏదైతే ఆకులు అన్నీ ముట్టుకున్నాడో, పూల కుండీలు, ఆహారము అన్నింటిపైన మొత్తము నీళ్లు చల్లంగానే యాజ్ యూజువల్గా అవి వెనక్కి తిరిగి వాటి స్థితికి అవి మారిపోతాయన్నమాట. అప్పుడు ఆయన ఆనందానికి అంతు లేకుండా అయిపోయి దేవదూతని ఓకే మీరు వెళ్ళి రావచ్చు అని చెప్తారనమాట. ఆ విధంగా అతని దురాశ అతని దుఃఖానికే వచ్చింది, అంత దురాశ ఉందన్నమాట. అట్లా ఈమె కూడా ఏమడుగుతుంది, నాకు ప్రతిదీ బంగారు కావాలి అన్నట్లుగానే ఉంది కదా అక్కడ, ఆమెకు అంత ఉంది బంగారు. ఆ భర్త పలకలేకపోయినాడు ఆ విషయానికి. అప్పుడు నాకు ఒక పాట గుర్తొచ్చిందనమాట, రామదాస్ కీర్తన, పలుకే బంగారమాయేనా కోదండపాణి పలుకే బంగారమాయేనా అని చెప్పేసి. దీని నుంచి మనం తెలుసుకోవాల్సింది ఏమంటే దురాశ దుఃఖానికి చేటు. ఈ కథ మీకు నచ్చినా, ఏ మటుకు విలువైంది అనిపించినా లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని మనవి చేస్తున్నాను. Thank you so much.